Our channel తూర్పుగోదావరి రుచులు. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. అయితే నేను కొత్తగా డ్రై ఫిష్ బిజినెస్ పెట్టానని వీడియో చేసి పెట్టాను ఆల్రెడీ. నేను లాంగ్ పెట్టాను, షార్ట్ పెట్టాను. అయితే ఆఫ్లైన్ కస్టమర్స్ చాలామంది వచ్చి తీసుకుంటున్నారు, చాలా బాగున్నాయని ఫీడ్బ్యాక్ కూడా ఇస్తున్నారు. ఆల్రెడీ టూ టైమ్స్ తీసుకొచ్చామండి, అయిపోయినాయి. థర్డ్ టైం తీసుకొచ్చాము. అంటే కొంచెం ఫస్ట్ నెత్తలు, వీటిని ఎండి నెత్తలు అంటారండి, ఈ సైజ్ తీసుకొచ్చాము, అయిపోయినాయి. కొంతమంది ఆఫ్లైన్ కస్టమర్స్ అయితే చిన్న సైజు కావాలన్నారండి, అందుకని ఈ సైజ్ తీసుకొచ్చాము. ఈ పావు కేజీ లెక్కన ఇవ్వడం జరుగుతుంది. మీకు ఇలా కావాలంటే ఇలా పార్సల్ చేస్తాం, లేదు మామూలుగా చేసి క్లీన్ చేసి కావాలంటే ఇలా కూడా మేము మీకు ఎంత కేజీ కావాలా, అర కేజీ కావాలా, పావు కేజీ కావాలా అలాగా మేము పంపిస్తామండి. ఎండి చేపలు అంటారండి, సావిడాలు అంటారు, ఎండి చేపలు, ఉప్పు సావిడాలు. ఇవి కూడా మేము పావు కేజీ లెక్కనే ఇవ్వడం జరుగుతుందండి. ఇలా తూకం వేస్తామండి కాటా మీద. ఇలా తూకం వేసి మీకు అది ఎంత వచ్చిందో చూసి ఇలా చూస్తామండి. తూకం వేసి పావు కేజీ అంటే ఇలా వస్తాయండి. పావు కేజీ రెండు వందల గ్రాములు ఉంది, పావు కేజీ ఇలా వస్తాయి. పావు కేజీ మేము కాటా వేసి మీకు ఇలా ఇవ్వడం జరుగుతుందండి. వీటిని ఎండి రొయ్య పొట్టు అంటామండి మేము, ఎండి రొయ్య పొట్టు అండి. పచ్చి రొయ్య పొట్టులాగే ఇప్పుడు ఎండి రొయ్య పొట్టు అండి ఇది. దీన్ని కూడా చాలా నీట్గా ఉంది చూడండి, చాలా క్లీన్గా నీట్గా ఉంది. జస్ట్ మీరు ఇలా వాటర్లో వేసుకుని ఇలా తీసుకుని కర్రీలో వేసుకోవచ్చండి. దీన్ని రొయ్య పొట్టు చేసుకోవచ్చండి. రొయ్య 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 పొట్టుతో పాటు రొయ్య కారం చేసుకోవచ్చు. ఇది రొయ్య పొట్టు అంటారు, ఎండి ఎండి రొయ్య పొట్టు అండి, ఎండి రొయ్య పొట్టు. దీన్ని మేము వంద గ్రాములు, యాభై గ్రాములు, పావు కేజీ లెక్కన కూడా ఇస్తామటండి. ఇలాగా ఇలా మీకు కాట వేసి ఇలా యాభై గ్రాములు ఉంది కదండి. ఆన్లైన్ అయితే పావు కిలో ఇస్తామండి. చాలా బాగుంటుందండి. మనం మామిడికాయ రొయ్య పొట్టు కూడా కర్రీ చేసుకోవచ్చు. ఇది యాభై గ్రాముల కింద వచ్చిందండి. మీకు ఎవరికి కావాల్సిన మేము పావు కేజీ లెక్కన వంద గ్రాముల లెక్కన ఇస్తామండి. దీన్ని ఎండి రొయ్య పొట్టు అంటారు. చాలా నీట్గా ఉంది చూడండి, అసలు ఎటువంటి డస్ట్ లేదు. కొన్ని చోట్ల రొయ్య పొట్టుకి ఇసుక ఉంటుందండి, అది కూడా లేదు. చూడండి, మీరే చూడండి, చాలా నీట్గా ఉంది. ఎండి రొయ్యలు మీ అందరికీ తెలుసు కదా, ఎండి రొయ్యలు. రొయ్య చాలా గట్టిగా ఉంటుందండి. మీరు నొక్కి చూడండి, గట్టిగా ఉంటుంది, కండ బాగుంటుంది ఈ రొయ్యలు అని. ఏదో కండ బాగా ఉంటుంది ఈ రొయ్యలు అని నొక్కి చూస్తేను. దీన్ని కూడా మేము పావు కేజీ లెక్కన ఇస్తామండి. చూడండి, మీరు పావు కేజీకి ఎన్ని వస్తున్నాయి కాటా చూడండి. మీకు ఇలా తలకాయలతో కావాలంటే తలకాయలతో ఇస్తామండి. లేదు ఇలా మాకు ఇలా క్లీన్ చేసి ఇవ్వాలంటే ఇలా క్లీన్ చేసి ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే పంపిస్తామండి. కాటా వేస్తున్నానండి ఇలా నేను. రొయ్యలు చాలా బాగుంటాయి, టేస్ట్ కొంటే ఒకసారి టేస్ట్ చేస్తే మీకే తెలిసిద్ది. క్వాలిటీ వైజ్గా అయితే సూపర్గా ఉంటుందండి. తూర్పుగోదావరి తీసుకొచ్చిన రొయ్యలు అనేది కాకినాడ నుంచి చాలా అంటే చాలా బాగుంటుంది. రొయ్యలు తేలిక కదండి, పావు కేజీకి చాలా తూగుతాయి.
పావు కేజీకి అన్ని రొయ్యలు వచ్చినాయండి. చూడండి, పావు కేజీకి అన్ని రొయ్యలు వచ్చినాయి. ఉప్పు చేపలండి, ఎండు గొరసలు అంటారు వీటిని, గొరసలు అంటారు. చాలా బాగుంటాయండి. ఈ చేప మనం రెండు ముక్కల కింద కట్ చేసుకోవచ్చు. మీకు ఇది గొరసలు చాలా బాగుంటాయి. కండ ఉంటుందండి ఎక్కువ, టేస్ట్ కూడా ఉంటుంది. ఈ చేపలతో ఇగురు వండుకోవచ్చు, పులుసు పెట్టుకోవచ్చు అండి. వంకాయ టమాటా వేసి గుడ్లేసి ఈ చేపల్ని. అయితే వీటి కూడా మేము ఏం చేస్తామంటే మీకు కాటా వేసి ఇస్తామండి పావు కేజీ లెక్కనే. ఆఫ్లైన్ కస్టమర్లు అందరూ తీసుకుంటున్నారు. ఈసారి నేను ఆఫ్లైన్ కస్టమర్స్ వచ్చి తీసుకుంటే వీడియో తీసి పెడతానండి వాళ్ళని అడిగి. పావు కేజీకి ఇన్ని వస్తాయండి. ఇంకా పావు కేజీకి ఇంకా ఎక్కువే ఉన్నాయి. ఇన్ని వస్తాయండి పావు కేజీకి. ఇట్లా కూడా క్లీన్ చేసి పంపించమంటే ఇలా తలకాయ తోక తీసి క్లీన్ చేసి రెండు పీసెస్ కింద కోసి పంపిస్తామండి. మీరు ఎక్కడికైనా సరే అడ్రస్ చెప్తేనే. ఓకేనండి. అన్నీ కూడా మీకు ఏది కావాలంటే ఎండి నెత్తళ్ళు, సావిడాలు, ఎండు రొయ్యలు, ఎండు గొరసలు, రొయ్య పొట్టునండి. ఎలా కావాలంటే అలా మేము ఆర్డర్ చేస్తాను. ఒకసారి మీరు మా దగ్గర కొన్ని చూడండి, టేస్ట్ వైజ్ అయితే చాలా సూపర్గా ఉండిద్దండి. ఎందుకంటే ఈ కాకినాడ నుంచి తీసుకొచ్చిన చేపలు కాబట్టి సూపర్గా ఉంటుంది. బాగా చేపలకైతే కండ ఉండిద్దండి. అది మీ ఇగురు పెట్టుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు, పులుసు పెట్టుకోవచ్చు అండి. రొయ్యలు అయితే కోడిగుడ్లో వేసుకుని ఇగురు వండుకోవచ్చు మీరు. రొయ్యలు కూడా చాలా బాగుంటాయి. కొన్ని రొయ్యలు గుల్లగా ఉంటాయి, ఇది గుల్లగా ఉండదండి, చాలా గట్టిగా ఉంటుంది నెయ్యి. దీంతో రొయ్య కారం కూడా చేసుకోవచ్చు. ఓకేనండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. రేపు మరి ఇంకో వీడియోతో కలుద్దాము. ఓకే, thanks అండి.